నా పేరు doctor J V G Ramarao, principal, B V C Institute of Technology and Science. ఈరోజు నషాముక్త భారత్ అభియాన్ సందర్భంగా మనకి ఈ కా- క్యాంపస్లో డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ జరిగిందండి. దీనికి ముఖ్యంగా రెండు డిపార్ట్మెంట్స్ ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేశాయి. మెడికల్ డిపార్ట్మెంట్, ఏరియా హాస్పిటల్ నుంచి డాక్టర్స్ వచ్చారు వాళ్ళు. తర్వాత అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సబ్ ఇన్స్పెక్టర్ గారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు వచ్చారు. స్టూడెంట్స్కి, ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ స్టూడెంట్స్కి ఈ డ్రగ్స్ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. వాళ్ళు చాలా వివరంగా అన్ని విషయాలు వాళ్ళతో క్లియర్గా డిస్కస్ చేశారు. ఈ ప్రోగ్రామ్ చాలా బాగా కండక్ట్ చేశారండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సౌమ్య, సైకియాట్రిస్ట్ అండి, ఏరియా హాస్పిటల్, అమలాపురం. ఈరోజు నషాముక్త్ భారత్ అభియాన్ ప్రోగ్రాంలో భాగంగా యువత యువతకి ఈ డ్రగ్స్ రహితంగా ఎలా ఉండాలి అనేది అవేర్నెస్ చేయడానికి బీవీసీ ఇంజనీరింగ్ కాలేజ్ బట్లపాలెంకి వచ్చామండి. ఇక్కడ స్టూడెంట్స్తో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా దేశ అభివృద్ధికి ఈ యువత పాత్ర చాలా ఉంటుంది. కానీ వీళ్ళందరూ ఈ డ్రగ్స్ అలవాటు పడడం, దీని దీనివల్ల వాళ్ళ భవిష్యత్తు కూడా రిస్క్లో పడడం. సో పోలీస్ డిపార్ట్మెంట్తో కలిపి ఈ ప్రోగ్రామ్ జర జ- జరగడం జరిగింది. సో లీగల్ ఆస్పెక్ట్స్లో వాళ్ళు ఇన్- ఈ ట్రాప్లో ఇరుక్కుంటే ఎట్లా బయటకు రాలేరు అనేది పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి, ప్లస్ ఈ డ్రగ్స్ యొక్క అలవాటు అయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అనేది మా మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి స్టూడెంట్స్కి అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. అలాగే డీ అడిక్షన్ సెంటర్ ఏరియా హాస్పిటల్లో ఆ, అందుబాటులో ఉంది. దాన్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, ఆల్రెడీ అలవాటు ఉన్న వాళ్ళు, మెయిన్గా ఏంటంటే దీని గురించి స్టిగ్మా ఎక్కువ, అంటే నా పేరు బయటకు తెలిసిపోతుంది అని ఎవరు అప్రోచ్ అవ్వరు. సో ఎలా అప్రోచ్ అవ్వాలి, వాళ్ళ డీటెయిల్స్ బయటకు రాకుండా, ఇవన్నీ స్టూడెంట్స్కి అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. ఆ,